ఈ లోకంలోకి వశిష్ఠుడి శిష్యుడిగా ఉండేటటువంటి రామచంద్రుడికి కూడా నేర్పవలసినటువంటి అతి అవసరమైన విద్యని ఇవ్వడానికి గురువు కాదగినంత స్థాయికి వెళ్ళాడండి విశ్వామిత్రుడు. కామానికి బానిస, క్రోధానికి బానిస, అహంకారానికి బానిస, జలసీస్కి, ఫ్యాన్సీస్కి బానిస అయిపోయినటువంటి వ్యక్తి ఈవేళ అలాంటి వాటన్నిటినీ కూడా అణిచి, వాటన్నిటినీ కూడా సాధించి, వాటికి లొంగనంత పైకి ఇప్పుడు ఈవేళ అతను ఎలివేట్ అయ్యాడు. ఆ ఎలివేషన్ ఎంత చేసిందంటే వశిష్ఠ మహర్షి యొక్క శిష్యుడైనటువంటి రామచంద్రుణ్ణి కూడా విశ్వామిత్రుడికి శిష్యుడయ్యేటట్టుగా చేసిందండి. ఆ ఎవరో చేయలే, వశిష్ఠుడే పిలిచి, ఏ దశరథ, రాముణ్ణి విశ్వామిత్రుడి వెంట పంపించు, నేను చెప్తున్నాను కదా, పంపించు, పర్వాలేదు. మనకి రామాయణం కథ విన్నాం చిన్నప్పుడు. రాముడికి పన్నెండేళ్లు దాటాయి, పదమూడో ఏడాది వచ్చింది. ఏం చేద్దాం ఇప్పుడు మన రాముడికి ఎట్లా అని దశరథుడు ఆలోచిస్తుంటే విశ్వామిత్రుడు వచ్చాడు అక్కడికి. విశ్వామిత్రుడు రాగానే ఆనందం వేసింది దశరథ చక్రవర్తికి. ఎందుకంటే విశ్వామిత్రుడు ఇప్పుడు సామాన్యుడు కాడు, సిద్ధుడు, అన్ని రకాలుగా కూడా సిద్ధి పొందినటువంటి మహనీయుడు. ఇంత గొప్పవాడు తన రాజ్యానికి వచ్చాడంటే ఆయనకి ఆనందంతో ఒక్కసారి పొంగిపోయి ఆయన స్వాగతం చెప్పి, నువ్వు ఏం కావాలంటే అది నిస్సంకోచంగా అడగవా. దశరథ చక్రవర్తి, నాకు కావాల్సింది ఒకటే, రాముణ్ణి నాతో పంపించు. ఎక్కడికి? అడవిలోకి. ఎందుకు అంటే రాక్షసుల్ని అణచడానికి. ఎవరు వాళ్ళు? మారీచుడు, సుబాహుడు అంట. అమ్మో, వాళ్ళ పేరు వినగానే దశరథుడికి దడ పుట్టుకొచ్చింది. ఇక్కడ మారీచుడు సుబాహుడు అనేవాడు సామాన్యులు కారోయ్, చాలా శక్తి కలిగిన వాళ్ళు. వాళ్ళతోటి పోరాటానికి ఈ పిల్ల అండి పన్నెండేళ్ళు ఇంకా గట్టిగా ఇప్పుడిప్పుడే కదా నిండుతున్నాయి. పన్నెండేళ్ల పిల్లాన్ని రాక్షసుల మీద యుద్ధానికి పంపిస్తారటండి ఎవరైనా? అంబాబోయ్, నేను పంపించనన్ను. అదేందే, ఎప్పుడే కదా నువ్వు చెప్పావు నీకు ఏది కావాలంటే అది ఇస్తానని అన్నాను. కానీ చూడు, రాక్షసులంటే రాత్రుళ్ళు తిరిగేవాళ్ళు. మా పిల్లాడు రాత్రుళ్ళు నిద్రపోతాడు. రామ రాజీవలోచన అంటాడండి పాపం దశరథుడు పిల్లాడి మీద ప్రేమతోటి. సూర్యుడు ఉదయిస్తే కమలం ఉదయిస్తుంది, సూర్యుడు అస్తమిస్తే కమలం ముడుచుకుపోతుంది తెలుసునా? మన ఇండ్లల్లో ఉండే కమలాలు మన మన దగ్గర మొగ్గలే వస్తాయి కనుక వాటిని తీసి మనమే ఇలా రెక్కలు తీసేసి ఇలా విడదీస్తాం మనం. కానీ అలా కాదు, సహజంగానే వికసించినటువంటి కమలాలైతే సూర్యకిరణము సోకితే ఉదయిస్తుంది, అది వికసిస్తుంది. సూర్యుడు అస్తమిస్తే అది కూడా ముడుచుకుపోతుంది. మా రాముడి నేత్రాలు అలాంటివా? అర్థమేంటి? సూర్యుడు ఉదయించాక మా పిల్లాడు లేస్తాడు, సూర్యుడు అస్తమిస్తే మా పిల్లాడు నిద్రపోతాడు. సూర్యుడు అస్తమించాక తిరిగేవాళ్ళు రాక్షసులంటే, రాక్షసుల్ని పోరాటానికి ఇలాంటి పిల్లాడిని నువ్వు పంపించమంటావు, ఇదేందయా మా పిల్లాడు ఎట్లా యుద్ధం చేస్తాడు, సాధ్యం కాదే అన్న. నీకేం తెలుసునయ్యా మీ పిల్లవాడెవడో? నాకు తెలుసును, నాతో పంపించు, నేను నాతో పాటు ఆ పిల్లవాడిని పది రోజులు అట్టే పెట్టుకుంటా, పది రోజులు మళ్ళీ నీకు మంచిగా అప్పగిస్తా. కానీ ఒక్క మాట, మీ పిల్లవాడు నాతో ఉన్నందుకు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఉపకారం నేను చేస్తా అతనికి. ఇది ప్రపంచంలో నేను తప్ప మరెవడూ చేయగలిగింది కాదు.